Hi friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చి chikkudukaya pachadi ఎలానో చూద్దాము. దీనికి ముందుగా చిక్కుడుకాయలను కడిగి ఎండబెట్టుకొని వాటర్ లేకుండా ఇలా వాటికి తొడిమెలను తెంపి డీప్ ఫ్రైకి ఆయిల్ తగినంత తీసుకొని ఇలా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అదే ఆయిల్లో కొద్దిగంత తాలింపు గింజలు, ఎండుమిర్చి, ఒక 10-15 వెల్లిపాయలు వేసుకొని కొంచెం కలర్ మారే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకొని మనం కొలతలతో సహా పచ్చడి తీసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. పచ్చడి నిల్వ ఎక్కువ రోజులు కూడా ఉంటుంది. ఇలా ఫ్రై అయ్యి కొంచెం కలర్ మారినాక ఒక కొద్దిగంత ఇంగువ, 4 రెబ్బలు కరివేపాకు వేసుకొని తాలింపు కోసం ఆయిల్ పక్కకు పెట్టి ఇదంతా ప్రిపేర్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. దాని తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకొని ఉంచుకున్న చిక్కుడుకాయలో మెంతి జీలకర్ర పొడి, అలాగే తగినంత ఉప్పు, కారము, మనం ముందుగా చింతపండు నానబెట్టి ఉడకబెట్టి పక్కకు పెట్టుకోవాలి. అది చల్లారించుకొని పక్కకు పెట్టుకున్నాక అది కూడా వేసుకోవాలి. ఇవంతా మిశ్రమాన్ని మంచిగా కలుపుకోవాలి. అలానే తాలింపు చేసుకున్న ఆయిల్ ఈ తాలింపులను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కొద్దిగంత నిమ్మకాయ వేసుకుని పక్కకు పెట్టుకుంటే ఎక్కువ రోజులు అనేవి పచ్చడి నిల్వ ఉంటుంది. ఇలా సింపుల్ ఈజీగా చేసుకోవచ్చు.